భూమి మీద ఉన్న ప్రతి ఒక్క తండ్రికి హ్యాపీ ఫాదర్స్ డే. నాన్న నాన్న అంటూ ఒక నమ్మకం, నాన్న అంటే ఒక ధైర్యం, నాన్న అంటే ఒక భరోసా, నాన్న అంటే మనకు కనిపించే ఒక దేవుడు. అమ్మ తొమ్మిది నెలలు తన కడుపులో మోసి మనల్ని కంటే జీవితాంతం తన భుజాలపై మోసేవాడే నాన్న. తన జోబి నిండా డబ్బులున్న ఒక్క రూపాయి గురించి ఒక్క రూపాయి కూడా తన గురించి వాడుకోకుండా తన బిడ్డల గురించి ఆలోచించేవాడే నాన్న. తను ఎంతో తన బిడ్డల కోసం రెయ్యనక పగలనక కష్టపడి గొడ్డులా కష్టపడి పనిచేసి తన బిడ్డల సంతోషం గురించి ఆలోచించేవాడే నాన్న. తను ఎక్కడికన్నా వెళ్ళినా ఎంతో తినాలనుకున్నా తినలేక తన పిల్లల్ని తన పిల్లలు గుర్తుకొచ్చి త అవన్నీ తీసుకొచ్చి ఇంటిలో తన తన పిల్లలకి తినిపించి దాని తర్వాత తినేవాడే నాన్న. ఎంతో కష్టపడి తన పిల్లల సంతోషం, తన తన పిల్లల సుఖాన్ని కోరుకునేవాడే నాన్న. ఎంత కష్టమైనా ఎంత ఇబ్బంది ఉన్నా తన పిల్లలు ఏదైనా కోరితే దాన్ని ఎంత కష్టపడినా తెచ్చి వాళ్ళ సంతోషంలో తన సంతోషాన్ని తీర్చుకునేవాడే నాన్న. ఎంతో నాన్న గురించి చెప్పుకోవాలంటే ఎంతో ఎంతో ఉంది. మనము ఎన్ని జన్మలు ఎత్తుకున్నా వాళ్ళ రుణం తీర్చుకోలేం. మనమంతా మనమంతా చేయాల్సింది ఒక్కటే, జీవితాంతం వాళ్ళతో కలిసి వాళ్ళ సంతోషం వాళ్ళని సంతోషంగా ఉండేలా చేసుకోవడం. నాన్న ఎంతో కష్టపడి మనల్ని పెంచి పోషించాడు. ఆ నాన్నని మనం మనం కష్టపెట్టకుండా మన వల్ల తన తన కళ్ళలో కన్నీళ్ళు రానికన్నా చూసుకోవడమే మన బాధ్యత. మరొక్కసారి అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. మా నాన్నగారికి కూడా హ్యాపీ ఫాదర్స్ డే. నాకు ఇంత జ ఇంత మంచి జన్మనిచ్చి, ఇంత మంచి జీవితాన్ని ఇచ్చి, నన్ను సంతోషంలో నా కష్ట నాకు ఎప్పుడూ కష్టం రానికుండా చూసుకుంటున్న మా నాన్నగారికి మరొక్కసారి మరొక్కసారి ఆయన పాదా ఆయన పాదాలకు వందనాలు చేసుకుంటూ thank you thank you so much నాన్న. I love you so much. మరొక్కసారి అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. జై హింద్. Thank you.